ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
రేపు తాడిపత్రిలోని గాంధీ సర్కిల్లో ప్రజల బాగోగుల కోసం నిరాహార దీక్ష చేయబోతున్నారని ప్రకటించారు municipal chairman JC Prabhakar Reddy. Tadipatri ప్రజల్లో తన మీద భిన్న అభిప్రాయం ఉందని తెలిపారు ఆయన. అది బయటకు చెప్పడానికి దీక్ష చేస్తున్నానన్నారు. తాడిపత్రిని నందనవనం చేయాలంటే ప్రజల సహాయ సహకారాలు ఉండాలన్నారు. తన ప్రవర్తన మార్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
1వ తేదీ ఒక చిన్న దీక్ష గాంధీ స్టాచ్యూ పక్కనే. ఎందువల్లంటే ఈ ఊరిని నందనవనం చేయాలంటే మీ యొక్క సహకారం లేనిది కాదు. సో అక్కడ కూర్చొని ఒకరోజు ప్రజల యొక్క బాగోగుల కోసమే నేను అక్కడ కూర్చుంటున్నా. కొన్ని విషయాల్లో నేను చెప్పదలుచుకున్నా, ఎందుకంటే చాలామందికి నా మీద ఒక విధమైన అభిప్రాయం ఉంది, అది బయటికి చెప్పాలని చెప్పి రేపు గాంధీ దగ్గర విగ్రహం దగ్గర కూర్చొని నా గ్రీవియన్స్ చెప్దాం అనుకుంటున్నా. నేను ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తా మీతో, నేను కరెక్టా కాదా అని, నేను కరెక్ట్ కాదని చెప్తే కూడా నేను కూడా మార్చుకునేదానికి ప్రయత్నిస్తా. 1వ తేదీ ఒక చిన్న దీక్ష గాంధీ స్టాచ్యూ పక్కనే. ఎందువల్లంటే ఈ ఊరిని నందనవనం చేయాలంటే